నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పురా, తినాలని తాగాలని ఉంటే ఈ రాత్రి ఫుల్లుగా నువ్వు. అట్టనే ఈ ప్రపంచాన్ని జయించిన ఈ చక్రవర్తిని మంత్రి గారు అడిగాడు. అమ్మా వింటున్నారా? నిజంగా నిజంగా నేను చెప్పేది చాలా ప్రాముఖ్యమైన మాటలు. అప్పుడు అలెగ్జాండర్ ఆలోచించాడు, ఇక ఏందిరా నా జీవితం, ఏదో సాగు చెప్పినట్టు ఎంత బతుకు బతికి చెప్పండి ఇంటి అనగాలు చచ్చిపోయినట్టుంది. ప్రపంచాన్నే జయించాను నేను, ఈ ప్రపంచాన్ని ఏల్దాం అనుకున్నాను, చివరికి నా జీవితం ఏంది, నలభై సంవత్సరాలకే ముగిసిపోతుంది. అన్నీ అనుభవించా, డబ్బు, పేరు, భోగ భాగ్యాలు అనుభవించాను, ఇప్పుడే చనిపోతున్నాను, ఏం కోరాలి ఇప్పుడు నేనని ఆలోచిస్తే ఆయన మూడు కోరికలు కోరాడు. ఎన్నమ్మా? ఎన్ని? మూడు కోరికలు కోరాడు. నెంబర్ వన్, వింటున్నారా? నేను చచ్చిపోయిన తర్వాత నా శవాన్ని పెట్టెలో పెట్టి ఎవరు లెక్క ప్రకారంగా అయితే ఆ ఇంటి పేరటోళ్ళు వాళ్ళు ఇల్లు మోస్తారు, అవునా కాదా? అమ్మ వింటున్నారా? కానీ ఆయన అడిగాడు ఏమని? డాక్టర్లు మోసుకొని వెళ్ళాలి, అదొకటి. నంబర్ టూ, నంబర్ నేను సంపాదించిన డబ్బు నేను సంపాదించిన డబ్బు ఏం చేయాలి చెప్పండి? కాసేపు ఇంజిన్ ఆపరాదు, అయిపోయిందా? నాకు డిస్టర్బెన్స్ ఉంటే మాట్లాడబుద్ధి కాదు, నాకు జబ్బు అది, నాకు అట్లా నేర్పించాడు దేవుడు. మిలిటరీలో కూడా చేసేటప్పుడు ఎవడన్నా కదిలినా అటు ఇటు చూసినా పిలిచి తన్నేవాడిని. ఏడట్టు కుదరదు, ఏడ బతిలాడుకోవాలి, అమ్మా జాగ్రత్తగానండి అని.
ఎందుకంటే క్రైస్తవులమైన మనం కూడా యుద్ధ భూమిలో ఉన్నామని బైబిల్ చెప్తుంది. యుద్ధమేనా? మనం పోరాడేది చైనాతో కాదు, పాకిస్తాన్తో కాదు, ఎవరితో? ఎవరితో మనం పోరాడేది క్రైస్తవులు? చెప్పండమ్మా. దెయ్యాలతో పోరాటం ఇది. దెయ్యాలు యాడుండే దెయ్యాలంటే ఇక్కడే ఉన్నాయి ప్రియులారా. వాయుమండలమందున్న దురాత్మలతో మనం పోరాడుతున్నాం. కాబట్టి ఇది కూడా యుద్ధ భూమే. ఈ యుద్ధములో మనము కూడా ఒక సైనికుల్లాగా మన శత్రువైన సాతాన్ని మనము జయించాలా. ఎవరిని? సాతాన్ని జయించాలంటే చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి. వింటారా? ఇప్పుడు అలెగ్జాండరు ఒక కోరిక ఏంది చెప్పండి? నేను చచ్చిపోయిన తర్వాత నా పెట్టా డాక్టర్లు, ఎందుకని డాక్టర్లు మొయ్యాలా? ఎవడూ నన్ను బతికించలేకపోయాడు. రెండోది ఏంది? నేను సంపాదించిన డబ్బులన్నీ జిమ్ముకుంటా పోవాలి, నాణ్యాలు ఏరుకోవాల్సిన వాళ్ళు ఏరుకోండి. మూడోది, నా శవాన్ని పెట్టెలో పెట్టిన తర్వాత రెండు చేతులు బయట ఉండాలి, బాడీ ఏమో లోపల ఉండాలా, చేతులు ఏడుండాలా? ఆ చేతులు తిన్నగా బెజ్జాలు చేసి ఈ రెండు చేతులు బయట పెట్టాలి. అప్పుడు మోసపోయేటప్పుడు అడుగుతారు, ఏందిరా రాజుగారి చేతులు ఏందిరా బయట పెట్టారని అడిగితే అప్పుడు చెప్పండి అడిగిన వాళ్ళ కల్లా, ఆయన తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వచ్చాడు. ఆమేన్. ఈ ప్రపంచాన్నే జయించాడు, తిరిగి మళ్ళీ ఎట్టబోతున్నాడు? ఏమన్నా దేశపోతున్నా? ఈ రెండు చేతులు బయట పెట్టండి. కాబట్టి ప్రియులారా, ఈ భూమి మీదకి మనం వచ్చేటప్పుడు తల్లి గర్భంలో నుంచి కనీసం మనకి బట్టలు కూడా లేవు. మనం చచ్చిపోతే బట్టలేస్తారు, కానీ నా ఫ్రెండ్ ఒక ఆయన బేపన ఆయన పూజారి చచ్చిపోయాడు. ఆయన నా ఫ్రెండు, నేను సేవ చేసే కాడ నా వాక్యాన్ని వినేవాడు ఆయన. బేపన ఆయన ఒకరోజు విని నన్ను ఇంటికి ఆహ్వానించాడు పూజారి. అయ్యా, నీ స్వరము చాలా చక్కగా ఉంది, మీరు అప్పుడు నేను శ్లోకాలు చెప్పేవాడిని ఋగ్వేదంలో. అప్పుడు ఆయనకి నాకు ఒక స్నేహం ఏర్పడింది. ఇంటికి పోతే నాకు కాఫీ పెట్టించేవాడు. సడన్గా ఆయన చచ్చిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చి.
నేను భోంచేస్తున్నాను అప్పుడు ఎవరు చనిపోయారు శవం, ఎందుకంటే మా ఇంటి పక్కగా తీసుకెళ్ళాలి, సమాధులు దొడ్డి అక్కడ, అన్యులది అక్కడే, మనోళ్ళది అక్కడే. చెప్పారు ఫలానా పేపన ఆయన చచ్చిపోయాడు పూజారు అనేసరికి నేను గబగబా చేతులు కడుక్కొని ఆ బరియల్ గ్రౌండ్కి వెళ్ళాను. వెళ్ళగానే నేను ఒక అద్భుతం చూశాను అక్కడ ప్రియులారా. ఆయన ఒంటి మీద బట్టలన్నీ కూడా తీసేస్తున్నారు, పాడి మీద పడుకోబెట్టి బట్టలన్నీ తీసేసి చివరికి మొలతాడు కూడా బ్లేడు పెట్టి కోస్తున్నప్పుడు నేను షాకు గురై ఆయన ఒక ఆయన్ని అడిగాను, ఏందండి బట్టలు తీసేస్తున్నారంటే, మనకైతే బట్టలతోటే కాలుస్తారండి, కానీ ఆయన బ్రాహ్మణుడు, తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వచ్చాడు, ఇప్పుడు ఆయన చనిపోయేటప్పుడు కూడా అలాగే వెళ్ళాలంట, అది వాళ్ళ చట్టం అంట. నేను ఆశ్చర్యపోయాను ప్రియులారా. చివరికి ఆయన మొలతాడు కూడా కోసి దిగంబరిగా చేసి ఆ కట్టెల మీద పడుకోబెట్టి ఆయన్ని కాలుస్తూ ఉన్నారు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ భూమి మీద మనము జీవించే ఈ జీవితం నిజమైంది కాదు. నిజమేనా? కనబడేది ఏది నిజం కాదు. కానీ దేవుని రాజ్యము దేవుడు, ఆ రాజ్యము కనబడదు, దేవుడు కూడా ఈ కంటికి కనపడ్డు. గుర్తుపెట్టుకోవాలి, ఈ కంటికి దేవుడు కనపడ్డు. ఆమేన్. దేవుడు సిద్ధపరిచిన రాజ్యము కూడా కనపడదు. ఎప్పుడు కనపడుతుంది మనం అనుకుందాం. అసలు ఉందా అయ్యగారు? ఒక కుర్రోడు నన్ను అడిగాడు తాగి, అయ్యగారు నరకం పరలోకం చూపిస్తావా? చూపిస్తే నేను ఇప్పుడే మారిపోయి గుడికి వస్తాడు. వాడు మంచి ప్రశ్న వేశాడు, అందరు వింటున్నారా? నేను అన్నాను, ఇప్పుడు నువ్వు చచ్చిపో, ఆత్మహత్య చేసుకుని చచ్చిపో, నీకు నరకం కనపడిద్ది, ఏమా పరలోకం కనపడిద్ది. ఇప్పుడు నేను చెప్పింది కరెక్ట్ అంటారా కాదంటారా? నిజమేనా? ధనవంతుడికి చచ్చే ముందు ఏం కనపడుతున్నాయి? ఇట్టనే రోడ్డు మీద మంచం వేసుకుని ఎండాకాలం, నా ప్రాణమా సంవత్సరాలు తరబడి తిన్న తరగని ఆస్తి నీకు నేను సిద్ధపరిచా, తిను, తాగు, సుఖంగా బతుకు అన్నాడా? అనుకుని నిద్రపోయాడా? దేవుడు ఏమన్నాడా రాత్రి వచ్చి? ఒరే ఎర్రోడా వచ్చేరా అన్నాడు. ఏం ఖాళీ చేసి వచ్చేమన్నాడు? ఇల్లు. అంటే మనము శరీరములో ఉంటున్నాం ప్రియులారా. ఈ శరీరములో నేనున్నా, నా ఆశ ఒక్కటే, దేవుడు ఇంకా నాకు ఆయుష్నిచ్చి బలాన్నిస్తే ఆయన గురించి నేను సాక్షిగా నిలబడాలి. ఇందాక ఐదు గంటల దాకా నేను కోటప్ప కొండ దగ్గర ఒక చోట వాక్యం చెప్పి ఒక పాస్టర్ గారికి బయలుదేరి వచ్చా. వింటున్నారా? కాబట్టి మనము బ్రతికే ఈ బ్రతుకు నిజం కాదు. చచ్చిపోగానే మనకేం కనపడతాయి? పరలోకం కనపడిద్ది, ఆమేన్, నరకం కనపడిద్ది. సత్యం ముందు వాడికి ఏం కనపడ్డాయి? ఆ కొట్లో ఇన్ని కింటాలు పత్తి పెట్టా, ఈ కోల్డ్ స్టోరేజ్లో ఇన్ని కింటాలు మిర్చి, ఆ బ్యాంకులో ఇన్ని డబ్బులున్నాయి, ఈ బ్యాంకులో ఇన్ని డబ్బులున్నాయి, వాడికి పది లక్షలు ఇచ్చా. వింటున్నారు లేదా? ఎన్ని అనుకుంటున్నాడు. సచ్చిన తర్వాత ఏం కనపడ్డాయి చెప్పండి వాడికి? నరకం. అంటే ప్రియులారా, మీకు ఎప్పుడు నేను ఒక మాట చెబుతా, ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడల్లా, ఈ శరీరం మన్ను తిరిగి మట్టిలోకి వెళ్ళిపోద్ది. ఆమేనంటారా? హల్లెలూయా చెప్పండి పోనీ. అద్దుగో అది మాత్రం చెప్తారు. ఓకే చెప్పండి, పర్లేదు. వింటున్నారా? ఈ శరీరం దేవుడు మట్టితో తయారు చేశాడు కాబట్టి మట్టిలోకి వెళ్ళిపోద్ది. కానీ నీలో నాలో మనందరిలో ఇంకొక మనిషి ఉంది, ఉన్నాడు. వింటున్నారా? వాడు పోతే కిందకన్నా పోవాలా, పరలోకమన్నా పోవాలా? అర్థమైందా ప్రియులారా? హిందువులేమో కాల్చేస్తారు, క్రైస్తవులు పూడి చేస్తారు, మన్ను మన్ను అయిపోద్ది. కానీ నీలో ఉన్న మనిషి పరలోకమన్నా పోవాలా, నరకానికన్నా పోవాలా? కాబట్టి ప్రియులారా జాగ్రత్తగా వినండి. ఈ కొత్త సంవత్సరములో ప్రాముఖ్యమైన మాటలు మీతో నేను పంచుకుంటున్నా. అందుకే చూడండి, ఇక్కడ దేవుడికి ఒక గుంపు ప్రజలు ఉన్నారు భూమి మీద. అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి, చలిపోద్ది. ఏడోళ్ళు ఆడ మునుగులు తీసుకొని ఎప్పుడైపోద్దా అని ఎదురు చూస్తున్నారు. వినండి చక్కగా.
ఈ భూమి మీద దేవుడికి పిల్లలు ఉన్నారు, దెయ్యానికి పిల్లలు ఉన్నారు. దేవుడి బిడ్డలు ప్రార్థన చేస్తారు, దెయ్య బిడ్డలు కూడా ప్రార్థన చేస్తారు. వింటున్నారు లేదా? అయితే ప్రియులారా, దేవుని పిల్లలు దేవుడు చెప్పినట్టుగా చేస్తారు. సైతాను పిల్లలు చర్చికి పోయినా దేవుడు ఒకటి చెప్తే వాళ్ళు ఇంకొకటి చేస్తారు. అందుకే తీర్పు రోజు ఈ చర్చికి పోయిన వాళ్ళని చదవండి, ఏమంటాడు యేసు ప్రభు? మత్తయి సువార్త ఏడు ఇరవై రెండు. రేపు వీళ్ళని తీర్పు రోజు చర్చికి పోయిన పాస్టర్లని దేవుడి ఎడం పక్క నిలబడతాడంట. ఏ దినం అమ్మా? ఏ దినం? తీర్పు రోజు. తీర్పు రోజు మనమందరం దేవుడి దగ్గర నిలబడాలి. అందరూ వింటున్నారా? ఇందాకే చెప్పు గాయ గారు, మట్టిలో కలిసిపోద్దని ఎవడు నిలబడేది అనుకోబాకండి. మన లోపల ఉన్న ఆత్మ మనిషి దేవుని ముందు నిలబడతాడు. అందరూ వినాలి జాగ్రత్తగా. దేవుని న్యాయపీఠం దగ్గర లోపల మనుషులందరూ కూడా నిలబడాలి. బయట శరీరాలన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయి, కాల్చినా బూడిదైపోతాయి, పాతి పెట్టినా మట్టిలో కలిసిపోతాయి. కానీ నిలబడేది ఎవరంటే మన లోపల ఉన్న ఆత్మ మనిషి దేవుని ముందు నిలబడతాడు. అప్పుడు పాస్టర్లని దేవుడు నరకం పోయే గుంపులో నిలబెడతాడంట. ఎంతమందిని? ఎంతమందిని? లెక్కలేనంతమంది పాస్టర్లు నరకానికి పోయే గుంపులో ఎడం పక్క నిలబడతారు. నేను నిన్న మొన్న చదివించా. తాగుబోతాడు, వ్యభిచారి, అందరూ వింటున్నారా? వాడు అసలు ఆశ్చర్యపడ్డంట. ఎందుకని? మనకెటు నరకమేలే అనుకుంటున్నట్టు వాడు. మనం అప్పుడప్పుడు పోయినాం చర్చికి, క్రిస్మస్కి, చచ్చిపోయిన కూటానికి పోయినాం. అరే ఎప్పుడూ ప్రార్థన పెట్టే ఈ పాస్టర్ గారు ఏంది మన పక్కన ఉండని వాడు బిత్తరపోతాడంట. ఇప్పుడు చూసిన ఏ గారు మ్యూజిక్ పెట్టేవాడు పాటలకి, బ్రహ్మాండంగా కూటం జరుగుతూ ఉండేది, చక్కగా పాటలు పాడించేవాడు, కుర్రపిల్లలు వచ్చి, పైగా క్రిస్మస్ పండుగకి డ్యాన్సులు కూడా వేయించిండు, ఏసయ్య పుట్టాడని. వింటున్నారు లేదా? ఈ పాస్టర్ ఏందిరా ఏడుండో ఏడా నరకం పోయే గుంపులో.
రేపు ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి ప్రియులారా. నిన్ననే నేను చదివిచ్చా జనవరి ఫస్ట్ రోజు, వింటున్నారా? ఎక్కడ ఆశ్చర్యాలు జరిగేది? ఒక పాపి, ఒక తాగుబోతు, ఒక వ్యభిచారి, ఒక దొంగ, వాడు మెదలుకుండా నిలబడుతున్నాడు. ఎటు మనకు నరకమేలే అని వాడు ఆశ్చర్యపోతాడు. ఎవరిని చూసి? పాస్టర్లను చూసి. ఏంద్రా ఈ పాస్టర్ గారు ఏంది మా పక్కన నిలబడ్డాడు ఏంది, అసలు మా గుంపులో నిలబడ్డేంది? నిజం ప్రియులారా, చదవండి ఊరికే. అది మళ్ళీ ప్రవక్త ఒక మాట చెప్తున్నాడు. క్రీస్తు యేసు యొక్క ఖైదీ అనే వర్తమానంలో ఆల్రెడీ మొన్న నేను జనవరికి చెప్పాను ప్రియులారా. పదిహేడో తారీఖు ఏడో నెల పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో చాలా వేదనకు గురవుతారు ఈ పాస్టర్లు చర్చికి పోయినోళ్ళు. పదిహేడు ఏడు పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం ఇరవై ఐదు చూడండి. ఇప్పుడు తీర్పు దినమున, ఎప్పుడమ్మా? ఏడేందంటే మనం ఎట్ట చేసినా మనకు మనమే సర్టిఫికేట్ ఇచ్చుకుంటాం. ఏ మన ప్రార్థన కరెక్ట్ రా, మన చర్చి మొత్తం పరలోకంలో పోద్దని మనం చెప్పుకుంటాం. అందరూ వింటున్నారా? కానీ నీ ప్రార్థన తీర్పు రోజు ఏమైతో తెలుసా? పాపమైద్దంట ప్రియులారా. ఏమైద్ది అమ్మా? చాలా జాగ్రత్తగా నాల. తీర్పు రోజు చదవండి, అది కూడా మన ప్రార్థన పాపంగా మారిద్దంట. నూట తొమ్మిదో కీర్తన పద్నాలుగో వచనం. అందుకే మనము చేసే ప్రార్థన వాక్య ప్రకారముగా ఉందా లేదా అని చచ్చిపోకముందే మనము పరీక్ష చేసుకోవాలా. చదవండి నూట తొమ్మిదో కీర్తన పద్నాలుగో వచనం. అమ్మ ఏడో వచనం.
విమర్శలోనికి తేబడినప్పుడు
వాడు విమర్శ, విమర్శ అంటే ఏంది? తీర్పు. నీ లోపల ఉన్న మనిషి, నువ్వు పాస్టర్ అయినా విశ్వాసమైనా దేవుని ముందు నిలబడాల. వింటున్నారా? ఏ నువ్వు సర్టిఫికేట్ ఇచ్చుకోవచ్చు. మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా యేసు ప్రభుకి డ్యాన్సులు వేసాం. యేసు ప్రభుకి డ్యాన్సులు వేస్తావా? ఆయన పుట్టిండని డ్యాన్సులు వేసాం, స్టార్ కట్టాం, డెకరేషన్ చేశాం, బ్రహ్మాండంగా పాటలు. అవి వాక్యానుసారముగా లేకపోతే, వింటున్నారా, తీర్పు రోజు నీ ప్రార్థన ఏమైందంట?
వాని ప్రార్థన పాపమగును.
పాపమగునుగాక. ఏంది పాపం అయ్యేది? అమ్మ చదవండి, మీరు బైబిల్ చదవండి, లేకపోతే నా మీద కోపం వచ్చింది మీకు. ఏంది అయ్యగారు? వ్యభిచారం పాపం, తాగుడు పాపం, అబద్ధాలు పాపం, మోసం పాపం, ప్రార్థన పాపం ఎట్టయితే చెప్పండి? ఏమ్మా అయిద్దా? చెప్పండి, అయిద్దా? అంటే ప్రార్థన మానేయమంటావా అయ్యగారు? మానేయమని నేను అంటలా. ఆ ప్రార్థన దేవునికి ఇష్టముగా ఉండాలా,
ఆమేన్.
వాక్య ప్రకారంగా ఉండాలా. అది తీర్పు రోజు నిన్ను పరలోకం తీసుకుపోద్ది. వింటున్నారా? అందుకే దావీదు అంటున్నాడు ఇక్కడ, వాడు విమర్శలోనికి తేబడినప్పుడు
దోషి అని తీర్పును
దోషి అని తీర్పునందునుగాక వాని ప్రార్థన వాని ప్రార్థన ఏమైంది?
వాని ప్రార్థన పాపము పాపం.
పాపమైపోద్ది ప్రియులారా. అందుకే తీర్పు రోజు చదవండి,
తీర్పు దినమున క్షోభలు నిరుత్సాహం కలుగును
ఆ క్షోభలు నిరుత్సాహములు కలుగును.
కలుగును. ఇప్పుడు పాపి అయిన వాడు
ఇప్పుడు పాపి అయిన వాడు అక్రమకారుడు.
అక్రమకారుడు, జూదగాడు,
అక్రమకారుడు అంటే ఎవరు? పాపం చేసేవాడు. ఆ జూదగాడంటే పేకాడేవాడు.
జూదగాడు,
ఆ వ్యభిచారి నరకాగ్నిలోనికి వెళ్ళుడి అని చెప్పుట వినినప్పుడు అతడు క్షోభకు గురి కాడు.
వ్యభిచారి, నరకాగ్నిలోనికి వెళ్ళుడి అని చెప్పుట విన్నప్పుడు అతను క్షో గురి కాడు.
వింటున్నారా? ఏమా వాడు బాధపడ్డాడు. మనమేటు పాపం చేశాం, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చర్చికి పోయాం, మనకేంద్రా పరలోకం ఎందుకు ఇత్తలే. కానీ మన పక్కన ఎవరున్నారు? ఎవరు? అయ్యగా ఒక్కడు కాదు, అనేకులు. ఒక్కడు కాదు ప్రియులారా. చదవండి, ఎంతమంది ఉంటారు? మత్తయి ఏడు ఇరవై రెండులో ఎంతమంది పాస్టర్లు ఉంటారో చూడండి.
ఆ దినమందు అనేకులంటే కోట్లకు పైగా ఉన్నారు, అంటే లెక్క పెట్టలేనంత మంది పాస్టర్లంట. అందరూ వింటున్నారా? నేను చెప్పేది అర్థమవుతుందా? వెయ్యి కాదు, లక్ష కాదు, పది కోట్లు కాదు, మిలియన్, బిలియన్, ట్రిలియన్. వింటున్నారా? అంటే అన్కౌంటబుల్, లెక్క పెట్టలేనంత మంది పాస్టర్లు ఏడుంటారు అమ్మా? ఏడ ఉండేది? నరకం పోయే గుంపులో నిలబడతారు. మరి ఏళ్ళ దగ్గరికి పోయిన విశ్వాసుల సంగతి ఏం చెప్పండి ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళకే లేదు పరలోకం. ఆమేన్. ఇప్పుడు వాళ్ళు చర్చికి పోయినా మనకేంది పరిస్థితి? అంటే వాళ్ళకి పరలోకం వేయకుండా మనకెత్తడమ్మా? ఏమ్మా చెప్పమ్మా, నేను మర్చిపోయా నీ పేరు. ఏం పేరమ్మా? ఆ లలితమ్మ. మా ఇంటి దగ్గర ఒక లలితమ్మ ఉంది, ఉందమ్మా ఇంకా? ఆమె దెబ్బ దగ్గర దగ్గర వందేళ్ళు ఆమెకి. నేను చిన్నప్పుడు ఆడుకుంటున్నప్పుడే ఆమె పెద్దది, ఇప్పటికీ ఉందా ఆమె. సరే, మంచి పేరు ఏమ్మా. ఇప్పుడు పాస్టర్లకే లేనప్పుడు విశ్వాసులకి పరలోకం దొరికిద్దా చెప్పమ్మా? నేను అంటలేదు, బైబిల్ అంటుంది. వాళ్ళు అడుగుతారంట, పాస్టర్లు అడగండి, చదవండి, ఏమని అడుగుతారు? ప్రభువా, ప్రభువా, మేము సేవ చేసినాం, చర్చీలు కట్టినాం, నీ నామములో ఆ ప్రవచనాలు చెప్పాం, మేం చెప్పిన జరిగినాయి, దెయ్యాలు ఎలగొట్టాం, నీ పేరులో దెయ్యాలు ఎలగొట్టావు, నీ పేరులో అద్భుతాలు చేశావు, నీ పేరులో గొప్ప కార్యాలు చేశావు అని చెప్తారు. అప్పుడు ఏమంటాడంటే యేసు ప్రభు,
నేను మిమ్మును ఎన్నడూ
మిమ్మల్ని నేను మర్చిపోయాను, ఆగండి, జనం ఎక్కువ అయ్యేసరికి మిమ్మల్ని నేను మర్చిపోయా, మీరు మీ సంఘం ఇటు రండి అంటాడా? అంటాడా? ఏముందాడు చదువు. లలితమ్మ నువ్వే చదువు, నువ్వు చదువు
క్రమము.
చదువు, కళ్ళజోడు చదువు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళకి అందరు అందరికంటే సీనియర్ ఆమె.
అప్పుడు ఏమంటాడంట ఆయన? వింటున్నారు అందరూ? ఏమంటాడు? దాని పైది చదవండి, అప్పుడే అక్రమం కాడికి పోబాకండి. అప్పుడు నేను, దేవుడు అంటాడంట ఈ పాస్టర్లని, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను.
ఎన్నడూ ఎరగను.
ఆ చేసిన సేవ ఎటువంటిది? మీరు చేసింది అక్రమంగా చేశారు.
అక్రమం.
అర్థమైందా ప్రియులారా?
ఆమేన్.
రేపు జరగబోయేది దేవుడు ఈ రాత్రి మన ముందు పెడుతున్నాడు. అందుకే చూడండి, ఇక్కడ మూడు నిర్గమాల గురించి నేను మాట్లాడుతూ ఇక్కడ కొన్ని మాటలు మీకు చెప్పాలి. ఇశ్రాయేలును దేవుడు మోషే ద్వారా ఎర్ర సముద్రాన్ని దాటించి వారి పట్ల ఎన్నో అద్భుతాలు చేసి మార్గము గుండా నడిపించి వారిని పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి తీసుకొని వెళ్ళేటప్పుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఏం చేశాడు? ఇశ్రాయేలుకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞలు వాళ్ళు ఎప్పుడైతే మీరిపోయారో, చదవండి సంఖ్యాకాండం, సంఖ్యాకాండం పంతొమ్మిదో పద్నాలుగవ అధ్యాయం, జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ఎప్పుడైతే వాళ్ళు అంటే దేవుడి బిడ్డలే, దేవుడి బిడ్డలే ప్రియులారా, నేను కొద్ది నిమిషాల్లో ముగిస్తా, చాలా జాగ్రత్తగా వినాలి. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడు నుంచి, అంటే అందరూ వినాలి. ఇక్కడ అమ్మ ఇక్కడే ఉన్నారా అంటే లోపల కూడా అన్నీ ఉండాలా? అప్పుడే నేను చెప్పేది మీకు అర్థమైంది. ఇప్పుడు ఇశ్రాయేలీలు అంటే దేవుడి బిడ్డలు. ఆమేన్. దేవుడి బిడ్డలు ప్రయాణం చేస్తున్నారు, మార్గములో ఉన్నారు. వారి యాత్ర ఎక్కడికంటే కనాను దేశానికి వెళ్ళాలి. అక్కడ ఏముంది? పాలు తేళ్లు ప్రవేశించాయి అంటే చప్పట్లు కొట్టండి. ఎట్టుంది ఆ దేశం? ఆ తెట్టెల నుండి తేనె కారిపోతుంది. వింటున్నారా? పశువుల చనుల నుండి పాలు కారిపోతున్నాయి. పిల్లలు తాగి ఎన్ని తాగుతాయి పిల్లలు? ఒక్కొక్కటి ఒక్కొక్క బర్రె, మన భాషలో బర్రె, అటుపోతే గేదె అంటారు. పద్నాలుగు పదిహేను లీటర్లు ఇచ్చింది ఒక్కొక్క బర్రె. ఇప్పుడు అన్ని పాలు దూడ తాగితే చచ్చిపోద్ది.
అవునా? అందుకే మనం ఏం చేస్తాం, దూడను వదిలి కాసిన పాలు తాగిన తర్వాత దాన్ని తీసిపోయి కట్టి కట్టేసి మిగతా పాలు మనం తీసుకుంటాం. ఆమేన్. నేను చిన్నప్పుడు అనుకున్నవాడిని, ఒరే వీళ్ళు దుర్మార్గులు, పాపం దూడలు తాగే పాలన్నీ పిండి మనుషులు తాగుతున్నారు. అందుకే చిన్నప్పుడు నాకు పెరుగు తినాలన్నా పాలు తాగాలన్నా పాపం అనిపించి తినేవాడిని కాదు. తర్వాత తెలిసింది నాకు, అవి మొత్తం తాగితే చచ్చిపోతాయి అని. అందుకే మనం ఏం చేస్తాం, అవి ఒక లీటరు పావు లీటరు తాగిన తర్వాత పక్కకు తీసి మిగతా మనం పిండుకుంటాం. ఆమేన్. ఇప్పుడు ఆ దేశం ఎలా ఉందంటే ఇశ్రాయేలుకి పాలు కారిపోతున్నాయి, తేనె తెట్ల నుంచి తేనె ఇప్పుడు ఆడికి పోవాలి. ఆమేన్. ఎవరు వాళ్ళు? దేవుడు పెట్టి. వాళ్ళు ఎప్పుడైతే ప్రయాణంలో దేవుని వాక్యాన్ని మీరిపోయారో, వింటున్నారా పిల్లరా? దేవుడు అంటున్నాడు, చదవండి వాళ్ళతోటి, మోషేతో చెప్తున్నాడు త్వర త్వరగా,
నాకు విరోధముగా
నాకు విరోధముగా
సణుగుచుండు ఈ చెడ్డ.